హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ఇప్పుడు నేను చూపించేది గడ్డి చామంతి. ఇది తెల్ల జుట్టుకి ఇదివరకు పూర్వం మన పూర్వీకులు బాగా వాడేవారు అనమాట. అందుకని వాళ్ళు ఎలాంటి హెన్నాస్, కలర్స్ లాంటివి, కెమికల్స్ లాంటివి యూస్ చేయకుండా వంద సంవత్సరాలు వచ్చినా కానీ వాళ్ళకి జుట్టు ఎప్పుడూ నిగనిగలాడుతూ నల్లగా ఉండేది. తెల్ల వెంట్రుక ఒక్కటి కూడా ఉండేది కాదు. ఇది మన చుట్టుపక్కలనే, మన గడ్డిలోనే, ఇంటి పక్కనే మొలుస్తుంది. ఒకసారి అబ్జర్వ్ చేయండి, చేసి మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. అలాగే తెల్ల జుట్టు రాకుండా ఉంటుంది, అలాగే జుట్టు కూడా చాలా బాగా పెంచుతుంది. రిజల్ట్ అది మాత్రం చాలా బాగుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా ఉంటుంది. పువ్వు కూడా మీకు చూపించాను కదా, గడ్డిలో మొలిస్తే నేను తీసుకొని వచ్చాను. పీకితే మళ్ళీ వెంటనే మళ్ళీ మరుసటి రోజుకి మనకు చెట్టు బాగా చక్కగా ఆకులు అనేది వస్తాయి. మనకి దీని ఆకులు మాత్రమే కావాలి. గడ్డి చామంతి అంటారు దీన్ని. ఒకసారి ట్రై చేయండి. ఇలా ఈ విధంగా నలిపితే కూడా మనకు కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు నేను ఈ ఆకులు తీసుకుంటున్నాను. ఇది మన పూర్వీకులు వాడేవారు, అందుకనే వాళ్ళకి వంద సంవత్సరాలు వచ్చినా జుట్టు నిగనిగలాడుతూ ఉండేది, నల్లగా ఉండేది. హెన్నా వాడేవారు కాదు, కలర్ వేసేవారు కూడా కాదు, కెమికల్స్ ఉన్న డైలు ఏమీ కూడా వాళ్ళు వాడేవారు కాదండి. మన పూర్వీకులు ఒకసారి ట్రై చేసి చూడండి, వాళ్ళు ఏ విధంగా ట్రై చేసేవారో అది మనం యూస్ చేస్తే మనకు కూడా హెల్తీగా ఉంటుందన్నమాట హెయిర్. మీకు మా ఛానల్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీరు ఎంతమందికి షేర్ చేస్తే మన లేడీస్ అంటే ముఖ్యంగా ఆఫీస్కి వెళ్ళే వారికి, కాలేజ్కి వెళ్ళే పిల్లలకి చాలామందికి కూడా యూజ్ అవుతుంది. అందుకే నేను ఈ చెట్టు చూపిస్తున్నాను. జీరో ఖర్చుతో మనం ఇది చేసుకోవచ్చండి. ఈ ఆకులు నేను తీసుకున్నాను కదా, ఇది శుభ్రంగా నేను కడిగాను. మళ్ళీ కడిగి కూడా ఆకులు పక్కన ఎండబెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కళాయి తీసుకుని దాంట్లో మెంతులు వేసుకుంటున్నాను. మెంతులు ఎంత మంచిదో అందరికీ తెలుసు. మెంతులు నేను ఒక పెద్ద స్పూన్ నిండా తీసుకుంటున్నాను. ఇది కడుపులోకి కూడా తీసుకోవచ్చండి. మెంతులు రాత్రి నానబెట్టుకొని ఒక స్పూను గ్లాసులో నానబెట్టుకొని అవి మార్నింగ్ లెగిసి ఆ నీళ్లు తాగేసి ఆ వాటర్, ఆ మెంతులు నానిపోయి ఉంటాయి కదా, అవి కూడా తినేసామనుకోండి హెల్త్కి చాలా చాలా మంచిదనమాట. ఈ విధంగా ట్రై చేస్తే ఇప్పటికీ పెద్దవాళ్ళందరూ మెంతులు రాత్రి నానబెట్టుకొని ఆ నీళ్ళు తాగి ఆ మెంతులు తింటూ ఉంటారు. అందుకే వాళ్ళంతా ఆరోగ్యంగా ఉన్నారండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఇలా మెంతులు తీసుకోవడం వలన. ఇప్పుడు ఈ మెంతులు కొద్దిగా ఒక స్పూన్ నేను తీసుకొని స్టవ్ వెలిగించి బాగా నల్లగా మార్చుకోవాలి. మెంతులు కలర్ పూర్తిగా చేంజ్ అయిపోవాలి. ఇవి ప్యాక్స్ కూడా చాలా బాగా ఉపయోగపడుద్దండి. మెంతులు జుట్టు చాలా బాగా పెరుగుతుంది, జుట్టు నిగనిగలాడుతుంది ఫస్ట్. అలాగే రాలడం తగ్గిస్తుంది, చిట్లడం తగ్గిస్తుంది, జుట్టు పెరగడం కూడా చూస్తారు ఈ మెంతుల వల్ల. అందుకే ఇప్పుడు నేను తయారు చేసింది ఏంటంటే తెల్ల జుట్టు రాకుండా కంట్రోల్ చేస్తుంది. అలాగే వచ్చిన వాళ్ళు, తెల్ల జుట్టు వచ్చిన వాళ్ళు రాసుకుంటే కూడా రాకుండా చేస్తుంది. అసలు ఇప్పటి వరకు రాకుండా ఉన్న వాళ్ళు కనుక రాస్తే నిజంగా వంద సంవత్సరాల వరకు మీకు తెల్ల జుట్టు అన్నది రానే రాదండి. అలాగే ఇప్పుడు ఇది మీరు రాసుకోవడం వలన మీకు తల కూడా చాలా బాగా పెరుగుతుంది, జుట్టు కూడా సూపర్ ఫాస్ట్గా పెరుగుతుంది. ఇలా ఈ విధంగా నల్లగా మెంతులు మొత్తం మార్చేసుకోండి. మార్చిన తర్వాత చల్లారి పెట్టుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి, అంతే. పొగ వస్తుందండి, ఏం పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. ఇది వేసుకున్న తర్వాత మనకి చాలామందికి తెలుసండి, ఇవి ఇప్పుడు నేను చూపించేవి వాడాలి, ఏ విధంగా వాడాలి అన్నది. కానీ మెంతులు ఈ విధంగా వాడుకోవచ్చా అన్నది తెలియదండి. అంటే నల్ల జుట్టు కోసం మెంతులు ఈ విధంగా వాడుకోవచ్చా అన్నది చాలామందికి తెలీదు, అందుకే పక్కన పడేస్తూ ఉన్నారు. అలా కాకుండా ఈ విధంగా వాడి చూడండి, నచ్చుతుంది మీకు. నేను ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుంటున్నాను మెంతులు. ఇప్పుడు ఇది మీకు చూపించేది కలోంజీ అంటారండి, నేను చూపిస్తాను చూడండి, ప్యాకెట్లో ఉంటాయి. ఇది మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, అలాగే ఆయుర్వేద షాప్లో దొరుకుతుంది, ఇప్పుడు అందుబాటులో కిరాణా షాపుల్లో కూడా దొరుకుతుందండి. కలోంజీ సీడ్స్ అంటే ఉల్లి గింజలు అంతే, ఏవి ప్రత్యేకంగా ఏం కాదు. కలోంజీ సీడ్స్ అని అమ్ముతారు, రేటు కూడా చాలా తక్కువ. జుట్టు పెరగడానికి చాలా బాగా యూజ్ అవుతుంది, అలాగే జుట్టు కూడా నల్లబరచడానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. అందుకే నేను ఇది తీసుకున్నాను. ఇది కూడా ఒక పెద్ద స్పూన్ నిండా తీసుకున్నాను. కాకపోతే ఏంటంటే ఇది మనం స్టవ్ మీద ఎచ్చబెట్టే అవసరం లేదండి, నల్లగా మార్చాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. అందుకే డైరెక్ట్గా మెంతుల్లో మిక్సీ జార్లో నేను వేసేసుకుంటున్నాను. మెంతులు ఎంత అయితే తీసుకున్నామో అంత తీసుకుంటే సరిపోతుంది. ఇవి కూడా కలోంజి అంతే, తడన్న తగలకుండా మీరు ఏం చేస్తారంటే మెత్తగా మిక్సీ పట్టుకొని రావాలి. ఈ రెండు చాలు మిక్సీ పట్టుకొని రావడానికి. నేను కూడా మిక్సీ పట్టుకొని వస్తాను, చూపిస్తాను మీకు. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి మంచి వీడియోస్ వస్తాయి, లైక్ చేయండి, చాలామందికి రీచ్ అవుతుంది. మిక్సీ పట్టుకొని వస్తాను, పక్కన పెట్టేస్తాను. మిక్సీ పట్టుకొని వచ్చి ఇప్పుడు అదే కళాయి, ఏ కళాయి అయితే మనం ఇందాక వేపుకున్నామో అందులో నేను ఆవ నూనె వేసుకుంటున్నాను. ఆవ నూనె అంటే మస్టర్డ్ ఆయిల్, అంటే ఆవాల నూనె అండి. ఇది మనకి కిరాణా షాప్లో అమ్ముతారు. ఆవాల నూనె మన తలకి చాలా చాలా మంచిది. కాకపోతే సమ్మర్లో వాడకుండా ఉంటే మంచిది, ఎందుకంటే కొద్దిగా వేడి చేస్తూ ఉంటుంది కాబట్టి. సమ్మర్ కాదు కదా ఇప్పుడు మనం ఇది యూస్ చేసుకోవచ్చు. అందుకని నేను తెచ్చి మార్కెట్ నుంచి ఆవ నూనె ఇందులో వేసి, ఈ ఆకులు ఉన్నాయి చూసారా, ఈ ఆకులు తడి లేకుండా చూసుకొని అందులో వేసుకోవాలి. బాగా చిటపట చిటపట అనేంత వరకు కూడా మనం ఆవ నూనెలో ఈ ఆకులు వేపుకోవాలి. ఈలోపు సిమ్లో పెట్టుకోండి. ఇదిగోండి నేను మిక్సీ పట్టుకొని వచ్చాను పొడి, చూసారు కదా. ఈ పొడిలో మనం ఇప్పుడు రెండు మూడు పొడులు కలుపుకోవాలి. అప్పుడు మన తలకి అంటే బాగా హెల్తీగా మన తల పెంచుకోవచ్చు. అందుకే నేను ఇప్పుడు వేస్తుంది గుంటగలగరాకు. గుంటగలగరాకు అంటే భృంగరాజ్ అండి. ఇది మనకు ఆయుర్వేద షాప్లో దొరుకుతుంది ఈ పొడి. గుంటగలగరాకు పొడి వేసుకోండి. జుట్టు నలుపు రావడం కోసం ఇది నేను వేసుకుంటున్నాను, ఒక్క స్పూనే, ఎక్కువ కాదు. ఆ తర్వాత నేను వేస్తుంది ఉసిరి పొడి. ఉసిరి పొడి అందరికీ తెలుసు, ఇది కడుపులోకి కూడా తీసుకుంటూ ఉంటాము. ఉసిరి పొడి నేను ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇది కూడా మన హెయిర్కి హెల్తీగా ఉంచుతుందన్నమాట. మన జుట్టుకి సంబంధించి నేను వేసేవి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవండి, చాలా బాగా యూజ్ అవుతున్నాయి. మీరు అందుకనే ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు నేను వేసేది ఇది కూడా మీకు పేరు కూడా చూపిస్తాను చూడండి. కత్తా పౌడర్ అని అంటూ ఉంటారు. ఇది మనకి ఆన్లైన్లో మాత్రమే దొరుకుతుంది, పచార ఈ ఆయుర్వేద షాప్లో దొరకదండి. మూలికలు అమ్మే షాప్లో ఇది దొరకదు.
ఇది ఇప్పుడు వేసుకోవద్దు. నేను ఆన్లైన్లో తీసుకున్నాను, అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఎక్కడైనా దొరుకుతుందనమాట. కథా పౌడర్ అని కొట్టండి, మీకు పేరు కూడా చూపించాను కదా, మీరు అది కొట్టారంటే చాలు, మనకి ఎక్కడైనా దొరుకుతుంది. ఇప్పుడు ఈ లోపు ఇది చూడండి, ఇంకొంచెం మనకు అవ్వాలి, చేంజ్ అయింది. అలా అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకుని వచ్చిన పొడి ఉంది కదా, అందులో అన్ని పొడులు కలుపుకున్నాం కదా, కథా పౌడర్ ఒకటే నేను ఇందులో వేయలేదు, ఆ తర్వాత వేస్తాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుని వచ్చిన పౌడర్ మొత్తం నేను వేసేసుకున్నాను. వేసిన తర్వాత కొంచెంసేపు అలా ఉంచండి నూనెలో, సిమ్లో పెట్టుకోండి, నూనె హైలో పెట్టద్దు. ఇప్పుడు లాస్ట్లో కొంచెం సేపు మరుగుతుంది అనుకున్నప్పుడు మీరు వేసుకోవాల్సింది ఏంటంటే కథా పౌడర్. కథా పౌడరు నలుపుదనం బాగా తీసుకొస్తుంది జుట్టు, తెల్ల జుట్టు ఉన్న వాళ్ళు రాసుకుంటే నలుపు బాగా తీసుకొస్తుంది. కానీ మరీ ఎక్కువ వేసుకోకూడదండి, అర స్పూన్ మాత్రమే మీరు వేసుకోవాలి. ఇది ఉంది కదా అని చెప్పి ఎక్కువ యూస్ చేయకూడదు, లిమిట్గానే వాడుకోవాలి కథా పౌడర్. ఇప్పుడు నేను వేసి కలుపుతున్నాను. ఒక టూ త్రీ మినిట్స్ అలాగా స్టవ్ మీద సిమ్లో ఉంచండి. ఆ తర్వాత స్టవ్ కట్టేసేయండి. కట్టేసి నూనె బాగా చల్లారనివ్వండి. నేను స్టవ్ కట్టేసాను, నూనె బాగా చల్లారనివ్వండి. ఇది నూనెకి ఏం అంటుకుపోదు. బాగా చల్లారిన తర్వాత నేను మీకు చూపిస్తాను, చూడండి. చల్లారిన తర్వాత చేత్తో నలిపేస్తే చాలండి. ఇది మిక్సీలో కానీ మళ్ళీ ఏమైనా అవసరం లేదు, నేను చేత్తోనే నలిపేస్తాను. ఆకు మొత్తం కూడా మనకి పొడిలాగా అయిపోద్ది అనమాట. మిగిలిన పొడేసాం కానీ ఆకు వేసాం కదా, అది పూర్తిగా పొడి అయిపోతుంది. నిజంగా చాలా చాలా పవర్ఫుల్ అండి, చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, అందరికీ షేర్ చేయండి. ఎందుకు చెప్తున్నానంటే రకరకాల డైలు వాడకండి, అది దానివల్ల తర్వాత హెల్త్ ఇష్యూస్ వస్తాయి. ఇప్పుడు బాగానే ఉంటుంది, ఒకసారి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇప్పుడు ఇది వడపోసేసుకుందాం. ఇలా మనం అనేసుకున్న తర్వాత మిక్సీలో ఏమేయద్దు, వడపోసేసుకోండి. చిక్కటిగా చక్కగా చిక్కగా ఉన్న నూనె అయితే మనకి రెడీ అవుతుంది. ఇది మీరు తల నల్లగా ఉన్న వాళ్ళే కానీ, తెల్లగా ఉన్న వాళ్ళే కానీ, జుట్టు ఊడిపోతుంది అనుకున్న వారే కానీ, లేదు జుట్టు పెరగట్లేదు చిట్లిపోతుంది రాలిపోతుంది అనుకున్నా కానీ, అసలు తెల్ల జుట్టు మాకు లేదు రాకుండా ఎప్పటికీ రాకుండా ఉండాలి అనుకున్న వారే కానీ, ఎవరైనా కానీ ఇది అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసేటప్పుడు కూడా మామూలుగా మనం ఎప్పుడు కొబ్బరి నూనె ఏ విధంగా అయితే అప్లై చేసుకుంటామో అలానే అప్లై చేసుకోండి. చేసుకునేటప్పుడు కాస్త మసాజ్ చేసుకోండి. చేసుకుంటూ అప్లై చేసుకుంటే ఏమవుతుందంటే రక్త ప్రసరణ జరుగుతుంది. రక్త ప్రసరణ జరగడం వలన మనకి అక్కడ హెయిర్ గ్రోత్ అన్నది ఉంటుందన్నమాట. బేబీ హెయిర్స్ వస్తూ ఉంటాయి. ఆ తర్వాత జుట్టు కూడా పూర్తిగా నలుపుదనం మారిపోతుంది తెల్ల జుట్టు ఉన్న వాళ్ళకి. అలాగే నల్లగా ఉన్న వాళ్ళు కనుక అప్లై చేసుకుంటూ ఉంటే తెలుపు అన్నది రాకుండా చాలా వరకు ఎనభై ఎనభై సంవత్సరాలు దాటితే కానీ రాదండి తెలుపు. మనం ఎంత కెమికల్ ఉన్నవి వాడుతున్నప్పటికీ కూడా ఇది ఒకసారి ఈ ఆయిల్ ట్రై చేసి చూడండి, చాలా చాలా మంచి రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది. అలాగే మీకు జిడ్డుగా కూడా ఉండదు, స్మెల్ కూడా రాదు, బ్యాడ్ స్మెల్ లాగా రకంగా స్మెల్ కూడా రాదండి. చాలా చాలా బాగుంటుంది ఆయిల్. అసలు మీరు తలకు అప్లై చేస్తేనే, ఎర్రగా ఉన్న తలకు అప్లై చేస్తే నల్లగా కనిపిస్తుంది, వెంటనే నల్లగా కనిపిస్తుంది. అంత పవర్ ఉందండి ఈ ఆయిల్కి. మీకు మన ఛానల్ నచ్చితే తప్పకుండా అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి.
లైక్ చే లైక్ చేసి అందరికీ షేర్ చేస్తే ఏమవుతుందంటే నేను పెట్టే యూస్ఫుల్ వీడియోస్ మాత్రమే మీ అందరికీ రీచ్ అవుతాయండి. అలాగే తలస్నానం కూడా మీకు నచ్చినప్పుడు చేసుకోండి. వారం మొత్తం కూడా రాసుకోవచ్చు, ఆయిల్ ఇబ్బంది ఏం లేదు. తలస్నానం మీరు వారానికి ఒకసారి చేసుకుంటే ఆ విధంగానే చేసుకోండి.